మీరు చేసిన అన్యాయమైన పని ఏమిటి అని అంటే, ఒకవైపున స్పిల్వే కంప్లీట్ కాకుండా, ఒకవైపున అప్రోచ్ ఛానల్ కంప్లీట్ కాకుండా, మరోవైపున రెండు పాయింట్ ఒక కిలోమీటర్లు పొడవైన కాఫర్ డ్యామ్, రెండు పాయింట్ ఒక ఒక కిలోమీటర్ పొడవైన గోదావరి విస్తీర్ణాన్ని అప్పర్ అప్పర్ కాఫర్ డ్యామ్ కట్టారు కట్టారు దాంట్లో రెండు గ్యాప్లు ఇడిచిపెట్టినారు. రెండు పాయింట్ ఒక కిలోమీటర్ల పొడుగులో రెండు గ్యాపులు ఇడిచిపెట్టినారు. లోవర్ కాఫర్ డ్యాంలో కూడా రెండు గ్యాపులు ఇడిచిపెట్టినారు. సో నీళ్ళ వెలాసిటీ ఏదైతే ఉందో అటు స్పిల్వే వైపు నుంచి పోలేకపోయింది. నీళ్లు వచ్చే నీళ్ళన్నీ కూడా గోదావరి నుంచి రెండు పాయింట్ ఒక కిలోమీటర్లు పొడవులో పోవాల్సిన నీళ్లు పోలేక ఆ మీరు వదిలిపెట్టిన ఆ గ్యాపులు గుండా మాత్రమే పోవాల్సి వచ్చింది. ఆ గ్యాపులు గుండా పోయేసరికి ఏమవుతుందంటే గ్యాప్ తక్కువ ఉంది కాబట్టి వెలాసిటీ పెరుగుతుంది. నీళ్లు వెలాసిటీ పెరిగేసరికి ఏమైంది? స్కౌరింగ్ జరిగింది. దానికి కారణం ఎవరు? స్కౌరింగ్ జరగడానికి కారణం కేవలం